ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దొనకొండ మండలం దేశిరెడ్డిపల్లి, చందవరం గ్రామాల రైతులు సాగర కాలువపై బ్రిడ్జి కూలిపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 50 సంవత్సరాల క్రితం నిర్మించిన బ్రిడ్జి కూలిపోవడంతో పంట పొలాలకు వెళ్లడానికి రైతులు అవస్థలు పడుతున్నారు. గత్యంతరం లేక కూలిపోయిన ప్రమాదకరమైన బ్రిడ్జిపై నుంచి వెళ్లి పంట సాగు చేసుకుంటున్నామని రైతులు చెప్పారు. వెంటనే ప్రభుత్వం బ్రిడ్జి నిర్మించాలని ఈ సందర్భంగా రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
చెప్పు.
దొనకొండ మండలము, ప్రకాశం జిల్లా, చందవరం పంచాయతీ. ఈ సుమారు ఇది 50 సంవత్సరాలైంది ఈ బ్రిడ్జి కట్టి. 50 సంవత్సరాల లోపు ఇక్కడ ఈ పొలాలు కానీ మంచి కానీ చెప్పలు కానీ కనీసం ఒక 1200 1300 ఎకరా ఉంది. దీన్ని ఏ నాయకుడు కూడా మా తలుచుకోలేదు. ఇప్పుడైనా సరే మాకు ఈ బ్రిడ్జిని మాకు ఈ వచ్చిన ప్రభుత్వమైనా మనకు మాకు పనిచేసి ఈ మాకు జనాలు ఇద్దరు కూడా పడిపోయారు దీంట్లో. ఏది బ్రిడ్జి దీంట్లో కూడా కాలువలు కూడా పడిపోయారు. మాకు మా మీద దయ ఉంచి ఇప్పటికైనా ఈ బ్రిడ్జిని మాకు చేయాలా. చేయకపోతే ఇబ్బంది పడుతున్నాము.
పడిపోయి 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు.
పడిపోయి 5 సంవత్సరాలు అయింది. ఏ నాయకుడు కూడా తలుచుకోలే. ఏ నాయకుడు తలుచుకోకుండా ఏ రాజకీయ నాయకుడు తలుచుకోలే. ఇంతమంది కూడా ఇప్పుడు కూడా అక్కడ కూడా చాలా మంది వచ్చారు, వేశారు కూడా, దొనకొండలో కూడా వచ్చారు, అందరూ వచ్చిండ్రు. వచ్చిన కానీ దీన్ని తలుచుకోవడం లే. ఇట్లా పోవాలంటే ఇబ్బంది అవుతుంది. దీంట్లో ఇద్దరు కూడా మనుషులు కూడా పడిపోయారు. దీంట్లో గొర్రెలకు ఇబ్బంది, గొడ్లకు ఇబ్బంది.
గొర్రెలకి గొడ్లకి.
అటు పోవాలంటే 10 కిలోమీటర్లు పోయి రావాలి. మాకు ఇబ్బంది ఉంది కాబట్టి ఇది ఇప్పుడు ఈ ప్రభుత్వమైనా మాకు చేసి మాకు ఈ బ్రిడ్జిని మాకు శాంతం చేసి మా మీద దయించి చెయ్యాలి. లేకపోతే దీని గురించి చాలా నష్టమైపోతున్నాం మేము. ఇద్దరు కూడా మనుషులు కూడా పడిపోయారు. ఒక ఆడకూతురు పడిపోయింది, ఒక మగోడు పడిపోయింది.
పొలాలు బీడు.
1200 1300 ఎకరా ఇక్కడ బీడుంది. ఒక్క మొక్క వేసిన వాళ్ళు కాదు. ఈ బ్రిడ్జి గురించి నష్టపోయినాం ఇది గురించి. ఇది నష్టపోగా కాబట్టి మాకు ఇది మాకు ఇమీడియట్గా ఈ పని ఏదని ఈ ప్రభుత్వమైనా మాకు పని చేయాలా. చేయకపోతే ఇబ్బంది పడుతున్నాము. అన్ని ఇబ్బందులు పడుతున్నాయి. 1200 ఎకరాలు ఉంది ఇక్కడ. ఒక గొడ్లు కానీ గొర్రెలు కానీ మంచి కానీ చెబ్బరు కానీ ఏ పోవడంలే. కొంతమంది కూడా జనాలు కూడా మాకు పొలాలు పనికి రావంటే మేము రామయ్య బ్రిడ్జి గురించి ఆ బ్రిడ్జి మేము పడిపోతామయ్యా, మేము రామయ్య అని పనికి కూడా రావడం లేదు. ఏమొస్తారు పనికి, పని చేయని కూడా అక్కడ పని లేదు. 1200 1300 ఎకరా ఉంది. గొర్రెలు కానీ గొడ్లు కానీ కనీసం ఒక బరిగొడ్లు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, మేకలు కూడా మన దీనికి కూడా చాలా చచ్చిపోయినాయి. ఈ గొర్రెలు కూడా ఏదంటే ఇప్పుడు ఈ వానకు వాలేక అటు మేత లేక కూడా చచ్చిపోయినాయి ఈ గొర్రెలు కానీ గొడ్లు కానీ మనిషి కానీ చెబ్బరు కానీ అన్నీ పోయినాయి. అడిగి పోవాలంటే ఏమో పని లేదు, పోవాలంటే దోవ లేదు. ఏం చేయాలా? ఈ ప్రభుత్వం అయినా సరే నుంచి మా మీద దయ ఉంచి మాకు మటుకు ఇమ్మీడియట్గా ఈ బ్రిడ్జి అనేది మాకు ఛాన్స్ చేయాలా ఇప్పటికైనా. లేకపోతే ఇబ్బంది పడుతున్నాం మేము.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, గొట్టిపాటి లక్ష్మి కూడా దీని మీద చొరవ తీసుకొని బ్రిడ్జి.
గొట్టిపాటి లక్ష్మి కూడా మా మీద దయ ఉంచి ఈ బ్రిడ్జిని శాంక్షన్ చేసి మాకు లైన్ చేయాలి. గొట్టిపాటి లక్ష్మి కూడా మాకు పని చేయాలి. మాకు ఇది మాకు మాకు ఇబ్బందిగా ఉన్నది.
శాంక్షన్ అయినాది అన్నాడు.
మాకు మాకు మటుకు ఆమె దయ ఉంచి మాకు కూడా చేయాలి.
శాంక్షన్ అయినాది, 2 కోట్లు చేస్తున్నా అన్నాడు.
ఆమె చేసినా అంత ఇబ్బందిగా ఉంది మాకు. ఆమె కూడా మాకు గొట్టిపాటి లక్ష్మి కూడా మాకు పని చేయాలి. ఈ కొత్త ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం కూడా మాకు పని చేయాలి. మాకు చేయకపోతే కూడా ఇబ్బంది పడుతున్నాం. 1200-1400 ఎకరం ఉంది. ఒక మనిషి ఒక లేదు. పొలాలు తిందామంటే అసలు మొత్తం బీడుండి ఇళ్ళ కాడుండి బీడు కూడా బీడుండి ఏంటంటే పైరు మొత్తం ఆగిపోయింది, పొలాలు మొత్తం ఆగిపోయినాయి. ఆడికి తినడానికి కూడా లేదు. గొర్రెలు కానీ గొడ్లు కానీ మంచిగా ఇగో కాళ్ళు కూడా చచ్చిపోయినాయి. ఇగో గొర్రెలు ఇగో అటువంటి ఉంది, గొర్రెలు కూడా చచ్చిపోయినాయి కాళ్ళలు పడి. అంత ఇబ్బందిగా ఉన్నది.
మొట్ట నీళ్ళు అవతరా
అంత ఇబ్బందిగా సార్. గొర్రెలు కూడా చచ్చిపోయినాయి సార్. గొర్రెలు కానీ బరి గొడ్లు కానీ గొడ్లు కానీ ఒక ఇద్దరు ఆడలు కూడా పడిపోయారు. అట్ట కూడా ఇబ్బంది అయింది.
ఆవులు అవి ఏ టైంలో కలపాలి.
ఈ ప్రభుత్వం అయినా సరే మాకు దయ ఉంచి గొట్టిపాటి లక్ష్మి కానీ మాకు దయ ఉంచి ఈ మటుకు మాకు బ్రిడ్జి ఇమీడియట్గా ఛాన్స్ కావాలి సార్. మాకు కావాలా. ఐదేళ్ళు ఇది పడిపోయి కూడా బ్రిడ్జి పడిపోయి ఎవరితో ఏ నాయకులు తలుచుకోలేదు.